రాజు చూడు.
శ్రిత కమల కుచకుండల అమ్మో కుచకుండల అమ్మో కుచ అమ్మా, నవారనుకున్నావా నా వేలనుకున్నావా? రాటకట్టి కొట్టించేయగల ఏదో నా కొడక దగ్గర. రే అప్పుడు ఇప్పుడు ఆ గుడి వీధిలో 24 నెంబర్ ఇంటి సంగతి ఏం చేసావురా?
అడుగుదాం అనుకున్నానండి, అమ్మగారు ఆ ఇంటికి వచ్చారండి.
అమ్మో, అమ్మగారు వస్తే అడగకూడదు. మరి ఆ గాంధీనగరంలో 34 నెంబర్ ఇంటి సంగతి?
ఆవిడ సంగతే అడుగుదాం అనుకున్నానండి, దాని మొగుడు వచ్చాడండి.
అమ్మో, మొగుడు వస్తే అడగకూడదు. చూడు, వాళ్ళ మొగుడు వల్ల మనకి, మన పళ్ళాల వల్ల వాళ్ళకి ఏ కష్టం రాకూడదు. అది మొదటి సూత్రం, తర్వాతే మన సుఖం. ఇందాకల్లా కాళ్ళు లాగా చంపేస్తాను యాదవా. కూర్చోకు. ఎవడరా నువ్వు? ఆసుపత్రి ముందు అనాథ పేషెంట్ లాగా నా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు?
మోహిని గారు మీకు జాబ్ ఇచ్చారండి. బాబు గారు అంటే మీరేనా అండి?
బాబు గారు అంటే మామూలు బాబు గారు కాదు, అయ్యి బాబోయ్ గారు.
వెళ్ళు. రే, ఇది పచ్చి ప్రేమలాకి రా, సందేహం లేదు. ప్రియ, రే మీ అమ్మగారు ఎక్కడున్నారా?
బంగ్లాకి ఆ పక్కన ఉన్నారండి.
ఆహా, అయితే ధైర్యంగా చదువుకోవచ్చు. ప్రియమైన బాబు గారికి. ఒరే అప్పుడు ఈ బాబు నేనే అంటారా?
కొంచెం ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
మీరు ప్రతిరోజు ఉదయాన్నే పరిగెడుతూ ఉంటే నా గుండెల్లో పూలరథం పరిగెడుతున్నట్టుగా ఉంది.
ఆహా ఆహా,
మీ అందం, మీ ఆరోగ్యం, మీ ఛాతీ
మరేం డౌట్ లేదండి, ఆ మోహిని మిమ్మల్నే లవ్ ఆడిందండి.
నా మనస్సు మీకేనాడో అంకితం చేశాను.
అయ్యి బాబోయ్, కాపేయండి, ఇది నిఖార్సైన ప్రేమేనండి. ఇక ఆలస్యం చేయకండి, అసలే రోజులు బాగాలేవు
ఒరే 1942, 43, 44లో అమ్మాయిలు.
బాబు. వాళ్ళందరూ ఇప్పుడు అమ్మమ్మలు అయిపోయి ఉంటారు. ముందు ఈ పిల్ల సంగతి చూడండి, లేకపోతే ఈమెకి 55 వచ్చేస్తాయి.
ఒరే, ఈ విషయం అమ్మగారికి తెలియకుండా కాపాడే బాధ్యత నీది.
చిత్తం ఈ శుభ సందర్భంలో
తెలిసిందంటే నేను చంపేస్తాను. నోటితో చెప్పు అదవా, అర్థమైంది. ఒరే అప్పుడు ఇబ్బంది లేకుండా వచ్చేసాను రా. నేను వెళ్ళిపో.
అలా వెళ్ళిపోవడానికి రూల్స్ ఒప్పుకోవండి, మీతో పాటే నేనును.
భోంచేసేటప్పుడు పక్కనుండు, రెండు ముద్దలాడతాను తిను. బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు నాతో రా, రెండు చెంబులు ఇస్తాను పోసుకో. బీడీ కాల్చేటప్పుడు నా పక్కన కూర్చో, బీడీ ఇస్తాను కాల్చుకో. అంతేకాని ఇలాంటప్పుడు
అదెట్ట కుదురుద్దండి? మా చైర్మన్ గారు శృంగారం చేసుకునేటప్పుడు కౌన్సిలర్లు అందరూ కాపలా ఉండేవారండి, నేను కూడా పక్కనే ఉండేవాడిని.
ఆ విషయం తెలిస్తే అప్పుడే ఉద్యోగం తీసేసేవాడిని, ఇప్పుడు తీసేస్తున్నాను. ఇంటికి పోయాదవా.
ఉద్యోగం తీసేస్తారా?
అమ్మగారు అమ్మగారు, భలే భలే విషయం, భలే భలే విషయం.
అబ్బబ్బా, ఇందాక చెప్పావు కదే.
అయ్యో, ఇది తాజా వార్తమ్మా, ఇప్పుడే విన్నాను. అబ్బా, నా గుండె పగిలిపోతుంది.
సరే త్వరగా చెప్పి వెళ్ళి కూరగాయలు తరుగు.
చెప్పనమ్మా, చెప్పలేను.
చెప్పకుండా ఎంతసేపు ఇలా చిందులు తొక్కుతావే?
అమ్మో, ఈ విషయం చెప్తే మీ కొంప కొల్లేరైపోతుందమ్మా.
చెప్పకపోతే నీ చెంప చెల్లుమంటుంది. చెప్పా.
అమ్మో చెప్పను. ఎదురింటి మోహిని అయ్యగారికి ప్రేమలేఖ రాసిందని చచ్చినా చెప్పను.
ప్రేమలేఖ?
అయ్యగారు కాలు జారటానికి మోహిని ఇంటికి వెళ్ళారని చెప్పనంటే చెప్పను, చచ్చినా చెప్పను.
Tea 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 tea.
వచ్చారా? అబ్బా, నాకు సిగ్గేస్తుందండి.
నాకు సిగ్గేస్తుంది.
మీ గొంతు ఏమిటి అలా ఉంది?
రొమాన్స్ లో దిగేటప్పుడు నా గొంతును రకరకాలుగా మార్చేస్తుంటాను, అది నా టెక్నిక్. డీటెయిల్స్ అడక్కు.
సర్లేండి, ముందు చేతిండి. మీరా?
ఎప్పుడు రావాలో ఎక్కడికి రాకర్లేదో తెలీదు. Useless fellow.
ఆ విషయం మీకు చెప్పాలనే అమ్మ నన్ను ఇక్కడ తీసుకొచ్చింది.
ఏమైనా అంగనాచి, నీకంటే పెద్ద ఆయన గౌరవం కూడా లేకుండా ప్రేమ వ్యవహారం నడిపితే ఆయన ఉత్తరాలు రాస్తావా?
నోర్మయ్, నేను ఉత్తరం రాసింది ఈ ముసలోడు కాదు, మీ అబ్బాయికి.
ఆ విషయం నాకు ముందే తెలుసు, అందుకే పరీక్ష పెడదామని వచ్చాను ఇక్కడికి.
ఆ భుజాల మీద చేతులు వేసుకుని పడగడ్డాక పగడం పరీక్ష?
అది పరీక్షలో ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ జరగకుండా నువ్వు వచ్చేసావు, అది నీ తప్పు.
సర్లే పదండి.
ఏనో వాగు. ఇదిగో, ఎప్పుడు కొడుకులకు ఉత్తరాలు రాయకు, రాసిన తండ్రులకు అందనేవకు, అందరే కాపురాలు చెడగొట్టకు. అసలు నా సంగతి ఏమనుకుంటున్నావు? నేను నిప్పులాంటి మనిషిని, ఋష్యశృంగుడు లాంటి వాడిని.
బా పదండి.
నాకు పరిస్థితి అంటే సీతాదేవితో సమానం.
పదనాన్నా.
గోల.
రోజు భగవద్గీత చదువుతాను. మోహిని ప్రేమించలేదు, పరీక్షించడానికి వెళ్ళాను, లక్షసార్లు చెప్పాను. ఏ నువ్వు నోరెత్తకు.
చాలు చాలే, లోపల పదండి.
ఇదిగో చెయ్యొదులు. ఏమిటే చిన్నపిల్లని అనుకున్నాడు నువ్వు?
అబ్బా రమ్మంటుంటే
ఏమిట్రా నీ ఉద్దేశం అసలు? తప్పు చేసిన ఖైదీని చూసినట్టు చూస్తాడు నువ్వు.
ఆ కళ్ళజోడు.
ఈ కళ్ళజోడు నీదే, బయట మాత్రం అడక్కు. ఈ కారు ఎవరిది? ఈ కారు మరి రాయిగాడిది.
ఎవరండి?
రాయి, రే రాయి,
ఇక్కడ్రా ముసలి పెళ్లి కొడక,
ఎప్పుడొచ్చారా?
నువ్వు పెళ్లి కొడుకులా తయారయ్యా మోహినింటికి వెళ్ళావు, అప్పుడు వచ్చా.
నేను మోహిని ఇంటికి వెళ్ళింది ప్రేమించడానికి కాదు, పరీక్షించడానికి మరోసారి చెప్తున్నాను. డీటెయిల్స్ మీ అందరికీ అర్థం కాకపోతే మీ కర్మ.
చూడండి అన్నయ్య గారు, పెళ్లిడొచ్చిన కొడుకుని ఇంట్లో పెట్టుకుని కొత్త పెళ్లి కొడుకల్లే ఈయన వెర్రిమర్రి వేషాలు. మీరన్నా కాస్త గడ్డి పెట్టండి.
ఇలాంటి సమస్యలు మళ్ళీ రాకుండా ఉండాలంటే వెంటనే పెళ్లి చేయాలమ్మా.
నేను రెడీరా రాయి.
రాయిచ్చు కొడతాను ఏమనుకున్నావు? నేను మాట్లాడేది నీ కొడుకు పెళ్లి విషయం.
నేను మాట్లాడేది నా కొడుకు గురించి, అనవసరంగా రాయి వేస్ట్ చేయకు. నీ ఎరుకలో మంచి సంబంధం చూసి పెళ్లి చేయి.
చెప్పుతో కొడతాను ఈసారి. నేను మీ వాడికి సంబంధం చూడాలా? ఏం తమాషాగా ఉందా?
1942, 43, 44 నుంచి మన ఫ్రెండ్స్ కనుక చొరవ తీసుకుని చెప్పాను. ఏమిటో వాడు సంబంధం చూస్తే తప్ప.
కుర్చీతో కొడతా మాట్లాడేవంటే.
డీటెయిల్స్ అర్థం కావటం లేదు. రాయితో ఎందుకు కొడుతున్నావు అర్థమైంది, చెప్పుతో ఎందుకు కొడుతున్నావు అర్థమైంది, కుర్చీతో ఎందుకు కొడుతున్నావు అర్థం కావటం లేదు.
వేధావా, 18 ఏళ్ల నాడు నీ కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని ఒక కూతురును గాని అల్లారు ముద్దుగా పెంచి పెళ్ళెప్పుడు చేస్తావురా అని అడగడానికి నీ దగ్గరకు వస్తే వాడికి సంబంధం చూడమంటావా?
<laughs> 18 ఏళ్ల నాడు నా కోడల్ని కని పెళ్ళెప్పుడని అడగడం కోసం ఇప్పుడు వస్తావా?
కుర్చీ ముచ్చు కొడతా. ముహూర్తాలు పెట్టింది రానక్కర్లేదురా.
అంత పని చేసుకొచ్చేవాడినేలే, కూర్చో. కానీ ఈ కాలం కుర్రాళ్ళ సంగతి మనకు అర్థం కాదు కదా. ఆ అబ్బాయిని కూడా ఓ మాట అడిగి
ఆహా, నువ్వు అడుగు.
చూడు బాబు, నువ్వు అంటే ముహూర్తాలు పెట్టించుకొస్తా.
అలాగేనండి, కానీ ముందుగా అమ్మాయిని చూసి.
నో, నేను ఒప్పుకోను. పిల్లని చూసి నువ్వు చేసుకుంటే నన్ను నా ఫ్రెండ్ని అవమానించినట్టే. అంతగా కావాలంటే మొదట ఒప్పుకో, తర్వాత కావాలంటే పిల్లని చూసుకో.
ఒక్కసారి కూడా చూడకుండా ఎలానన్నా ఒప్పుకునేది?
నువ్వు పిల్లని చూస్తావా? లేచి నిలబడరా, నిలబడ. ఈ రాయిగా నెగదిగా చూడు, మరోసారి చూడు. నీకు నచ్చాడా? వీళ్ళలాగే ఉంటుంది పిల్ల. నువ్వు కూర్చో.
దీంతో కొడతా, నాలాగా ఉంటుందా? మా అమ్మాయి అందంగా ఉంటుంది బాబు.
ఏడిచా, నువ్వు కూర్చో. అన్నపూర్ణ, సిద్ధాంతి కవర్ పంపించు. వారం రోజుల్లోగా పెళ్లి. నీ ఏర్పాట్లు నువ్వు చేసుకో. వచ్చిన పని అయిపోయిందా? ఇంకలే అదరా.
నడవే తల్లి. ఏమే జయ, ఆ కుర్రాడెవరే? సినిమా హీరోలా ఉన్నాడు. పెళ్లి కాకపోతే బాగుంటుంది. ఏ, నువ్వు చేసుకుంటావా? పెళ్లి ఖాయం చేయమంటావా? చేయవే, చచ్చి నీ కడుపును పుడతానే. ఇచ్చిరా.
ఎక్స్క్యూజ్ మీ, ఈ ఊళ్ళో రాయప్రాజు గారు ఇల్లు ఎక్కడండి?
మీరు ఆయన కలుసుకోవడానికి వచ్చారా?
ఆయనంటే ఆయన కాదనుకోండి, వాళ్ళ అమ్మాయి జయలక్ష్మి లేదండి, ఆమెను కలుసుకోవడానికి వచ్చాను.
ఎవరికో రాసి పెట్టుంటే మాకెందుకు దొరుకుతారు? వెదకపోయింతిగా కాలికి తగిలినట్టుంటే. జయలక్ష్మిని కలుసుకోవడానికి వచ్చారా? దాన్నెందుకు కలుసుకోవడం?
ఎందుకంటే ఏం చెప్పమంటారండి, ఆ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయాలని మా పెద్దవాళ్ళు తంటాలు పడుతున్నారు. కానీ వెధవదే, మనలాంటి వాళ్ళకు టేస్ట్ అంటూ ఒకటి ఉంది కదండి. చూడండి, ఇష్టం లేని బట్టలు కట్టుకోవడానికి మన మనసు ఒప్పదు. అలాంటిది ఇష్టాయిష్టాలు చూసుకోకుండా భార్యను ఎలా కట్టుకుంటాం చెప్పండి? అందుకే అమ్మాయిని చూడ్డానికి సీక్రెట్గా సిఐడిలా వచ్చాను. ఇంతకీ అమ్మాయి?
మీ అదృష్టం, ఆ అమ్మాయి ఇక్కడే ఉంది.
That's good. నా పెళ్లి చూపులు కాస్త దేవాలయం ముందు దేవుడి సమక్షంలో జరిగిపోతున్నాయి. నాకు చాలా ఆనందంగా ఉంది.
రావే రమ్మంటే నడవే. అబ్బా రావే, తెగ సిగ్గుపడిపోతుంది ఈ పెళ్లి కొడుకు. చూడవే చూడవే,
ఏమండి, ఎవరండి ఆ చిట్టి తల్లి?
ఈవిడే రాయప్రాజు గారి కూతురు జయలక్ష్మి. ఏమిటండి అలా కొయ్యబారిపోయారు?
ఏం లేదండి, ఏం లేదు.
కాబోయే భార్యాభర్తలు ఏవేవో మాట్లాడుకుంటారు, మధ్యలో మనం ఎందుకే? పదండి వెళదాం.
ఏమండి, నన్ను చూడ్డానికి మీరు వచ్చినందుకు చాలా thanks.
Thanks. సరే చూడండి గజలక్ష్మి గారు.
నా పేరు గజలక్ష్మి కాదండి, జయలక్ష్మి.
అదే జయలక్ష్మి గారు, రాయప్రాజ్ గారు కూతురు గారు. మీ అమ్మగారు కూడా మీలాగా పుష్టిగా ఉంటారా?
పుష్టిగా కాదండి, నాలాగా సన్నగా అందంగా ఉంటారు. ఏ, నేను మీకు నచ్చలేదా?
ఎందుకు నచ్చలేదండి, బ్రహ్మాండంగా నచ్చారు. వస్తాను.
ఏమండి ఏమండి ఆగండి, ఏమిటలా పుంజాలు నచ్చుకుంటూ పారిపోతున్నారు? పెళ్లి కూతురు నచ్చలేదా?
ఎందుకు నచ్చలేదు? కట్టుకున్న పెళ్ళాం ఇలా కోడి రామూర్తి లాంటి శాండో అయితే ఆ భర్తకు కావాల్సిందేముంది, బోలెడంత సేఫ్టీ. వస్తా.
ఆగండి ఆగండి, మీ భార్య ఎలా ఉండాలని చెప్తే అలా మా ఫ్రెండ్ని తయారు చేస్తాం.
అడిగారు కాబట్టి చెప్తున్నాను. నా భార్య చూడటానికి సన్నజాజి తీగలాగా సుకుమారంగా ఉండాలి. మాట్లాడితే వీణ మీటినట్టు, నడిస్తే నాగమల్లి నడిచినట్టు. ఒక్క మాటలో చెప్పాలంటే అచ్చం మీలాగే ఉండాలండి. నవ్వుతారేంటండి?
అయ్యా పెళ్లి కొడుకు గారు, మీరెవరిలాగైతే ఉండాలని మనసులో కోరుకుంటున్నారో ఆవిడే మీ కాబోయే భార్య మిస్ జయలక్ష్మి.
ఇదంతా ఆవిడగారు ఆడించిన నాటకమేనండి.
ఏమ్మా, అలంకరణ పూర్తయిందా? మీరంతా ఒకసారి బయటకు వెళ్ళండి.
అలాగే పదండి వెళదాం.
రామ్మా, రా తల్లి, కూర్చోమ్మా. చూడు తల్లి, మీ భార్యాభర్తల జీవితానికి ఇది తొలి రోజు. కట్నం కింద ప్రతి తల్లిదండ్రులు సారే చీర ఇస్తారు. కానీ అంతకంటే విలువైన 6 సూత్రాలు మా అమ్మ నాకు చెప్పింది. వాటితోనే నా సంసారాన్ని స్వర్గంగా మార్చుకోగలిగాను. ఆడదాని కాపురం బాగుండాలన్నా భ్రష్టు అవ్వాలన్నా అది తన మొగుడు తన చెప్పు చేతుల్లో ఉంచుకోగలిగినప్పుడే సాధ్యమవుతుంది. నా జీవితానుభవాలతో మరో 6 సూత్రాలను తయారు చేసి ఇందులో ఉంచాను. మొత్తం మీద నీ పొండంటి కాపురానికి 12 సూత్రాలు ఇందులో ఉన్నాయి. ఇవే నీకు శ్రీరామ రక్ష. గదిలోకి వెళ్లే ముందు ఒక్కసారి అన్నీ చదువుకో. తరువాత దీన్ని నీ ప్రాణంగా భద్రంగా దాచుకో, సరేనా? వస్తానమ్మా.
తర్వాత తాగుతా.
శోభనం గదిలో భర్త సిగ్గుపడకుండా చనువుగా చొరవగా ఉన్నాడంటే అతనికి తప్పకుండా అంతకు ముందు చాలా మంది అమ్మాయిలతో పరిచయం ఉందన్నమాట.
ఏమిటిది అలా చూస్తుండిపోయావు?
ఏమండి, మీకు ఇంతకు ముందు ఎంతమంది అమ్మాయిలతో పరిచయం ఉంది?
First night is best night అని ఫస్ట్ నుంచి పెద్దలంటుంటే ఈ స్వీట్ నైట్లో ఇంత హాట్ క్వశ్చన్ వేస్తావా?
శోభనం గదిలో భర్త చనువుగా చొరవగా ఉన్నాడంటే అతనికి ఇంతకు ముందు చాలా మంది అమ్మాయిలతో పరిచయం ఉన్నట్టు మా అమ్మ చెప్పింది.
ఓహో, మీ అమ్మ ఫిట్టింగా? నేనేదో కాలేజీలో చెప్పారేమో అనుకున్నానులే. చూడు, ఫస్ట్ నైట్ నువ్వు సిగ్గుపడి నేను సిగ్గుపడి ఇద్దరం సిగ్గులతో మొగ్గలేస్తుంటే ఈ ఫస్ట్ నైట్ బెస్ట్ నైట్ అవ్వదు, వర్స్ట్ నైట్ అవుతుంది.
అయితే ఇంతకు ముందు మీకు ఏ అమ్మాయితోనూ పరిచయం లేనట్టేగా? ఒట్టేసి చెప్పండి.
నా క్యారెక్టర్ గురించి ఒట్లు వేయడం, తహసీల్దార్ సర్టిఫికెట్లు తేవడం ఇవన్నీ బ్లడీ ట్రాష్. వర్షం గురించి కథ రాసేవాడు వర్షంలో తడుస్తూ రాయనక్కర్లేదు కదా.
అవును.
అలాగే శోభనం రాత్రి గురించి తెలుసుకోవడానికి పెళ్లికి ముందు శోభన సీనుల్లో పాల్గొనక్కర్లేదు. ఎన్నో సినిమాల్లో శోభన సీన్లు చూపించారు. సినిమాల వల్ల విజ్ఞానం కలగకపోయినా ఇలాంటి విషయాలు బాగా తెలుస్తాయి. అర్థమైందా? ఇప్పటికీ నా మాటల మీద నమ్మకం లేకపోతే ఈ కార్యం గదిని క్లాస్ రూమ్గా మార్చేసి నీకు మాస్టర్ని అవుతాను. అమ్మయ్యా, నవ్వేశావు, అదే చాలు. అయ్యో.